హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఆలు బఠానీ కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఇలా చేశారంటే హాయిగా తినేస్తారు, తృప్తిగా ఉంటుందండి. ఈ కర్రీని ఇలా కనుక చేశారంటే మెతుకు కూడా మిగిల్చకుండా తినేస్తారండి, అంత బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు పెద్ద సైజు టమోటాలని ఇలా ముక్కలుగా చేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి రెండు పెద్ద ఆలుని ఇలా పైన తొక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు బఠానీ గింజల్ని వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసి రెండు కప్పుల దాకా నీళ్లు పోసి ఈ విధంగా ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను నీళ్ళు మొత్తం ఎగిరిపోయిన తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. ఒక ఆలు ముక్కని ఈ విధంగా తీసుకోవాలండి. ఇలా స్పూన్తో బ్రేక్ చేసామంటే రెండు ముక్కలైతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో నీళ్లు వంపేసి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇందులోకి కొంచెం దాల్చిన చెక్క, అలాగే కొన్ని లవంగాలు, కొంచెం నల్ల మొగ్గను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మొత్తం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయల కలర్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఫ్రెష్గా దంచి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటేనే మనకి టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి. ఎంతైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు ఈ విధంగా చిటపట అన్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమోటా ప్యూరీని ఇందులో వేసుకోవాలండి. ఈ టమోటా ప్యూరీ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇందులోకి రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు టమోటాలు తీసుకున్నాను కాబట్టి రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, రెండు టీ స్పూన్ల వరకు గరం మసాలా పౌడర్ని వేసుకోవాలండి. మీకు పక్కాగా హోటల్ స్టైల్లోలా ఉండాలంటే కొంచెం మసాలాల్ని ఎక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలా పొడి మొత్తం ఈ టమోటా ప్యూరీకి పట్టే విధంగా కలుపుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ టమోటా ప్యూరీని చక్కగా ఉడికించుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఉడికించుకోవాలి.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి డ్రైన్ అవుట్ చేసి పక్కన పెట్టుకున్న ఆలు అలాగే బఠానీ వేసుకోవాలండి. ఇక్కడ నేను ఫ్రోజన్ బఠానీ వేసాను కాబట్టి కలర్ వచ్చేసి ఇలా గ్రీన్లో ఉందండి. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం మసాలాలకి పట్టే విధంగా బాగా కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆలు తీసుకున్న కప్పుతోటి రెండు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు మొత్తం అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను ఆరేడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ మనకి నీళ్లు మొత్తం ఎగిరిపోయి ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గర పడిపోతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా గ్రేవీతో ఎంత బాగుందో కదా ఆలు ఇంకా బఠానీ కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు అంతా కలుపుకోవాలండి. కొత్తిమీర మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక హాఫ్ లెమన్ని ఇలా కట్ చేసి ఇలా రసాన్ని పిండుకోవాలండి. అంతేనండి, చికెన్ గ్రేవీతో కమ్మని ఆలు ఇంకా బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.